హాయ్ అండి, hello, welcome back to my channel. నేను me sridevi. So ఈరోజు అయితే కోడిగుడ్లు చిక్కుడుకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఇంకెక్కడ ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఫ్రెండ్స్, ఈరోజు అయితే కోడిగుడ్లు చిక్కుడుకాయ కర్రీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే నేను ఒక నైన్ ఎగ్స్కి అయితే బాయిల్ చేసి పీల్ తీసేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. అండ్ అలాగే మనం గుడ్లు ఉడకబెట్టినప్పుడు కొంచెం సాల్ట్ వేసేసి ఉడకబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి కదా, మనకి ఎక్కడ గుడ్డు అనేది పాడవకుండా ఉంటుంది. అండ్ అలాగే చిక్కుడుకాయనైతే నీళ్ళల్లో స్నానబెట్టానండి. ఇక్కడ కోడిగుడ్లు చిక్కుడుకాయ కర్రీ కదా, ఇక చిక్కుడుకాయలు అయితే నేనైతే ఇలా నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే కూరకు సరిపడా ఉల్లిపాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక నైన్ ఒక పావు కేజీకి అయితే తీసుకున్నాను. అవైతే మూడైతే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇవి ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం గుడ్లు అయితే బాయిల్ చేసాం కానీ ఫ్రై చేసుకోలేదు కదా. ఇప్పుడైతే నేను మరో బాండి పెట్టుకుని ఎగ్స్ అయితే బాయ్ ఫ్రై చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మరో బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇందులో ఆయిల్ హీట్ ఎక్కింది కదా, నేను చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇది వీటికి ఘాట్లు పెట్టుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతే అన్నీ ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మిగిలిన కూడా అలా అదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఆనియన్స్ కూడా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడ కారం వేసుకున్నాం కదా, ఇందులో కూడా వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకొని కూరకు సరిపడగా వాటర్ వేసేసుకోవాలి.
ఒకసారి కలుపుకొని వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవడమేనండి. మనం ఆల్రెడీ ఉప్పు అన్నీ వేసేసి ఆనియన్స్ అయితే మగ్గబెట్టేసుకున్నాం కదా. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, కూర అనేది అడగట్టుకుండా ఉంటుంది. ఈ వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏమి మసాలాలు కూడా వేయట్లేదండి, టేస్ట్గా ఉంటుంది. ఇలా కూడా వండుకుంటే బాగుంటుంది. ఇలా వాటర్ అంతా దగ్గరగా అయిపోతుంది చూసారుగా. గుజ్జు గుజ్జుగా కావాలనుకునే వాళ్ళు, గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇలా గుజ్జు గుజ్జుగా దింపేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా మాకు కలుపుకోవాలి, రైస్లో ఎక్కువ కలుపుకోవాలి అనుకున్నప్పుడు ఇలా దించేసుకోవాలి. సో చూసారు కదండి, కోడిగుడ్లు చిక్కుడుకాయ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.